హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu Vantillu. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ హోలీ అండి. ఈ హోలీ స్పెషల్గా కేవలం రెండే రెండు నిమిషాల్లో ఎవరైనా కూడా ఈజీగా చేసుకునే హెల్దీ టేస్టీ బర్ఫీ రెసిపీ చేసి చూపిస్తాను. పాకంతో పని లేదు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఇలా చేశారంటే బర్ఫీ చాలా హెల్దీగా, టేస్టీగా, అలాగే చాలా సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. మరి హెల్దీ అలాగే టేస్టీ క్విక్గా చేసుకునే బర్ఫీ రెసిపీని ఎలా చేయాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా బర్ఫీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ముప్పై బాదం గింజలు, బాదం ఎన్ని తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో జీడిపప్పు కూడా తీసుకోవాలండి. ఒక ముప్పై జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని, అలాగే ఇందులోకి ఒక ముక్కాలు కప్పు దాకా చక్కెర వేసుకోవాలి. నేను తీసుకున్న షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసంగా ఒక రెండు యాలకులు కూడా వేసుకోండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. కాకపోతే వేసుకున్నారంటే ఫ్లేవర్బుల్గా చాలా బాగుంటుందండి స్వీట్. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడా కూడా బరక అనేది లేకుండా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మాత్రమే ఇప్పుడు ఇందులోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి వేసుకోవాలండి. కొబ్బరి ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక పల్స్ ఇచ్చామంటే సరిపోతుందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పిండిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తం కూడా పిండిలో బాగా కలిసేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బాగా కాంచి చల్లార్చిన చిక్కటి పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మాత్రమే కలుపుకోవాలండి. ఒకేసారి వేసారంటే పిండి లూజ్ అయిపోతుంది. సో కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకుంటూ చేత్తో ఈ విధంగా కలుపుకోవాలి. మనకు చపాతీ ముద్ద అయితే ఏ విధంగా కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీలో ఉండాలండి. పిండిని ఇలా కలిపేటప్పుడు చేతికి అంటుకుంటుందండి. సో చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్మూత్నెస్ ఉండేలాగా కలుపుకోవాలి. మనకు పర్ఫెక్ట్గా చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, బర్ఫీకి పిండి అయితే రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు బర్ఫీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నామంటే బర్ఫీలు పర్ఫెక్ట్గా వస్తాయండి, అంటుకోకుండా. మీ దగ్గర కొద్దిగా వెడల్పుగా ఉన్న స్క్వేర్ షేప్ బౌల్ అయినా సరే కొద్దిగా నెయ్యి రాసుకొని బర్ఫీలు చేసుకోవచ్చు. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఈ విధంగా పెట్టుకొని చేత్తో ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మీకు ఒకవేళ ఇలా అనడం రాలేదు అంటే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక బౌల్ తీసుకొని కొద్దిగా నెయ్యి రాసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
బర్ఫీని అయితే ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు గార్నిష్ కోసంగా దీనిపైన కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని బౌల్తో ఈ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే డ్రై ఫ్రూట్స్ రిమూవ్ అవ్వకుండా ఉంటాయి. చూసారా, మనకు బర్ఫీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవడానికి ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. బర్ఫీ షేప్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక స్పాచులా తీసుకొని స్వీట్ని ఇలా సపరేట్ చేసామంటే చూసారా ఎంత ఈజీగా సపరేట్ అయిందో, అస్సలు అంటుకోలేదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను చెప్పిన ఈ ప్రాసెస్ ఫాలో చేయండి, మీకు పర్ఫెక్ట్గా బర్ఫీ అయితే రెడీ చేసుకోవచ్చు. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఫోర్ డేస్ అయినా కూడా స్టోర్ చేసుకొని తినొచ్చండి. మరి హెల్దీ టేస్టీ బర్ఫీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాంటి మరెన్నో సింపుల్ టేస్టీ healthy recipes కోసం మన Illu vantillu ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.